తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్యేలకు నిధులు ఇవ్వడం లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. కేవలం కాంగ్రెస్ శాసనసభ్యులకు మాత్రమే ఫండ్స్ ఇచ్చుకోవడం సబబు కాదన్నారు. గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పులే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తోందన్నారు బండి సంజయ్.
ఇలా కేవలము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే నిధులు ఇస్తున్నది. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులకు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు ఇస్తలేదు. ఇదే వ్యవహార శైలి మాలో పడి ఉంటే కేంద్రం కూడా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలకే నిధులు ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? ఇలా మేము గతంలో చెప్పినాం, నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు, ఎన్నికల తర్వాత మనం ఏ ఆశయం కోసం ఏ లక్ష్యం కోసం మనం ప్రభుత్వాలు ఏర్పడేసుకున్నాం, ప్రజలు ఓట్లేసి గెలిపించారో దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత, దాన్ని పాటించాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది, నాయకుల మీద ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈ నిధులు లేకుంటే వాళ్ళందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు, చేరాలని చెప్పి ఒక ఆలోచనతో, దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నది. నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, మీరు అదేవిధంగా వ్యవహరిస్తే, మేము కూడా అదేవిధంగా వ్యవహరిస్తే వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఇతర పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కూడా మీరు నిధులు ఇస్తారా ఇయ్యరా క్లారిటీ చెప్పండి. ఈ అంటే మేము దానికి ఏ విధంగా ఆలోచించాలో మేము ఆలోచిస్తాం దానికి. అంటే ఈ వ్యవహార శైలి కరెక్ట్ కాదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా చేసింది, ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది. కానీ ఒక్కొక్క నాయకు ఒక్కొక్క మంత్రి పోయి ఢిల్లీ పోయి శాల కప్పి వినతి పత్రాలు ఇచ్చి మేము నిధులు తీసుకొచ్చుకుంటాం, ఇక వీరితో ఏం కాదు అనుకుంటే ఇది మంచి పద్ధతి కాదు. నేను సూచన చేస్తున్నా, నేను హెచ్చరిస్తలేను, నేను సూచన చేస్తున్నా. పార్టీ మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, కాబట్టి వారు ప్రతిపాదించారు కాబట్టి, ఒక ప్రతిపాదన ముందు పెట్టారు కాబట్టి మా రాష్ట్ర అధ్యక్షులు, మా జాతీయ అధ్యక్షులు, మా పార్టీ మొత్తం అందరు కూర్చొని ప్రజాభిప్రాయము, కార్యకర్తల అభిప్రాయము, నాయకుల అభిప్రాయం సేకరించి దానికి అనుగుణంగా వివరిస్తుంది తప్ప బండి సంజయ్ మేము జనసత్వం పొత్తు పెట్టుకోవాలి, పొత్తు పెట్టుకుంటాము అంటే అటువంటి పార్టీ మాది కాదు. కాబట్టి వారు ప్రతిపాదన ముందు పెట్టారు, దాని గురించి పార్టీ ఆలోచిస్తే అందరు కలిసి పార్టీ ఆలోచించి నిర్ణయం ప్రకటిస్తారు.